హలో అందరికీ. ఇది దుర్గమ్మ గుడి తర్వాత మళ్ళీ ఇక్కడ దేవుని కడపలో కడపలో వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చామండి. ఇక్కడ గుడి బయట టెంకాయ తీసుకోవడానికని ఇక్కడ టెంకాయలు తీసుకుంటున్నామండి అందరము. ఇక్కడ చూడండి, అందరం ఇక్కడ ఉన్నామండి. చూడండి, తులసి మాల ఉన్నాయి, అరటిపళ్ళు ఉన్నాయి, టెంకాయలు ఉన్నాయి, తామర పువ్వులు ఉన్నాయండి, అన్నీ ఉన్నాయండి. ఎవరికి కావాల్సిన వాళ్ళు కొనుక్కుంటున్నారండి. చూడండి, తులసి మాల అయితే ఫార్టీ రూపీస్ అండి మూర. నేను కూడా అదొక మాల తీసుకున్నానండి. ఒక టెంకాయ తులసి మాల తీసుకున్నానండి. ఇప్పుడు అందరం కలిసి గుడికి వెళ్ళడానికని తులసి మాలలు టెంకాయలు తీసుకుంటున్నారండి. ఇక్కడ కూడా వాళ్ళు తులసి మాల తీసుకుంటున్నారండి. నేను కూడా ఒక తులసి మాల తీసుకున్నానండి, ఒక మూర మూర ఫార్టీ రూపీస్ అండి. ఇక్కడ టెంకాయలు ఫిఫ్టీ రూపీస్ అండి. తామర పువ్వులు కూడా ఫిఫ్టీ రూపీసే అండి. ఇవన్నీ తీసుకొని ఇంకా అందరం కలిసి టెంపుల్లోకి వెళ్తున్నామండి. దేవుని కడపలో వెంకటేశ్వర స్వామి అండి, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం అండి, దేవుని కడప అండి. చూడండి, ఇది చూడండి, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అండి, దేవుని కడపలో అండి. ఇది చూడండి, ఇది గుడిలోకి ఎంట్రన్స్ అండి. చూడండి, అందరూ వెళ్తున్నారు చూడండి గుడిలోకి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయము కడప, దేవుని కడప అండి. ఇదంతా కడప దేవుని కడపలో గుడిలో అండి. బయట అంతా ఇక్కడ శనివారం రోజు అన్నదానం ఉంటుందండి. అందరూ భోంచేస్తున్నారండి శనివారం మధ్యాహ్నము. మేము ఇప్పుడే గుడిలోకి దర్శనానికని వచ్చామండి. ఇక్కడ అందరూ దీపాలు పెడుతున్నారు చూడండి. నేను కూడా దీపం పెట్టడానికని అక్కడే మూడు వందల అరవై ఐదు ఒత్తులు దొరుకుతాయి కదా, అది తీసుకున్నానండి. తీసుకొని ఇక్కడ ముగ్గు వేసానండి. ముగ్గు వేసి ముగ్గు పైన పసుపు కుంకుమ వేసి పూలు పెట్టేసి దీపం వెలిగించాను చూడండి. ఇది నెయ్యితో కలిపి అంత కలిపి అక్కడే అమ్ముతున్నారండి, తీసుకొని పెట్టాను చూడండి. అందరూ వెలిగించారు, దీపాలన్నీ వెలుగుతున్నాయి చూడండి. నా దీపం కూడా ఎంత చక్కగా వెలుగుతుందో చూడండి. దేవుని కడప అండి. ఫస్ట్ తిరుపతి కంటే ఫస్ట్ దేవుని కడప అండి, తర్వాత తిరుపతి వెంకటేశ్వర స్వామి అండి. చూడండి, ఇదంతా దేవుని కడపలో దేవాలయం అండి. చూడండి, ఇక్కడ టెంకాయలు కొడుతున్నారండి. ఇది ధ్వజస్తంభం అండి దేవుని కడపలో.
అక్కడంతా టెంకాయలు కొట్టేసుకొని ఇక్కడ తులసి చెట్టు ఉంది ఉందండి గుడి ముందర. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయండి దేవుని కడపలో. మ్యారేజెస్ కూడా జరుగుతాయి దేవుని కడపలో. చూడండి, ఇది గుళ్ళేకి ఎంట్రన్స్ అండి. దేవుని కడపలో వెంకటేశ్వర స్వామి గుళ్ళేకి ఎంట్రన్స్ అండి ఇది. మేమందరం దర్శనానికి వచ్చామండి. అందరం లోపలికి వెళ్ళాము, దర్శనం అయిపోయింది. వెంకటేశ్వర స్వామి గుడి పక్కనే అమ్మవారు ఉందండి. అక్కడ కూడా దర్శనం చేసుకొని బయటకు వచ్చామండి. చూడండి, ఇదంతా గుడి బయట అండి. చాలా బాగుందండి దేవుని కడపలో వెంకటేశ్వర స్వామి గుడి. వీలైతే మీరు కూడా వెళ్ళండి. చూడండి, అందరము దేవుని కడపలో వెంకటేశ్వర స్వామిని అమ్మవారిని దర్శించుకుని బయటికి వచ్చామండి. నా వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thank.